ఒకటి సూపర్ మార్కెట్ లాగా పాతబడ్డ దేవాలయము, అన్ని విగ్రహాలు ఉన్నాయి అందులో. ఓ ముగ్గురు పిల్లలు అనుకున్నారు, అరే ఊరికి అక్కడిక్కడ ఏంది ఆ దేవాలయంలో పోయి అదో ఇదో చూసొస్తావురా, కాలం గడుపుదామని. కొంతమంది ఓ ఇక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది అని పోయిన ముగ్గురు దేవులాడుతా ఉన్నారు, చూసుకుంటున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళు. ఒకటి కొద్దిగా మానవత్వం ఉన్నటువంటి మనిషికి గణపతి సనా రోజుల నుంచి ఆ దులిపినోడు లేడు, ఊగినోడు లేడు, తెట్టె కట్టిందంతా ఆ బొడ్డు సుట్టంతా కనపడదు. పాపం కదా అని వాడి చేతి పెట్టి తీస్తా ఉన్నాడు దాన్ని, ఏది ఆ ఊతును. అందులో ఇనుప తేలు ఉన్నది ఎన్ని రోజుల నుంచో స్థావరం పెట్టుకొని వానికి టకామని కలిసింది. తేలు తెలిసిన వాళ్ళకి తెలుసు కదా ఎంత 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 ఇబ్బంది అవుతుందో. కానీ పిల్లలు అక్కడోడక్కడో దూరం ఉన్నారు. వీటి బాధను ఓర్చుకొని నేను ఒక్కడే వచ్చినా వాడిని కూడా కనిపించాలనుకొని మెల్లగా బాధంతా తిప్పలు పెట్టి ఆ పక్కని పిలిచిండారు, ఎవరెవరెవరే మనం అంతా తిరుగుతున్నాం కానీ ఇంత సంతోషం ఏడలేదు, ఇక్కడ రారా ఈ గణపతి బొడ్లో చేతి పెట్టు, బ్రహ్మాండమైన సుఖం అన్నాడు. సుఖం అంటే ఊగుతారిగా ఎక్కడ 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 అయినా ఇంత లావుందా అంత పెట్టే ఆ లోపలికి వెళ్ళి చేస్తుంటే వాడిని కూడా కలిసింది. వాడు ఇంకా జర ఒరే ఎంత పని చేస్తున్నారు ఓ ఓ అని ఇవి పెట్టుకుంటున్నాడు. ఏదో ఇంకోటి ఉన్నాడు, వాడిని కూడా కనిపిద్దాం ఉండు ఉండాని వీళ్ళిద్దరు అనుకొని ఆ దూరం ఉన్న చిన్నోళ్ళు పిలిచారు. వీళ్ళు పెట్టినట్టు అల్ల పెట్టినా ఏలు అల్ల పెట్టినా అంటే అది పెట్టంగానే కలిసేది. వానికి ఇంకా సిగ్గు ఎగ్గు ఏది లేవు, ఓ ఇక మొత్తుకుంటున్నాడు, దుగ్గుదా ఉన్నాడు. కలిసింది ముగ్గురికి, చిన్నోడు అంతా మొత్తుకుంటున్నాడు, మధ్యోడే మామూలుగా అయిండు, మొదటోడు అట్లే ఉంది. కాబట్టి ఈ లోకమంతా.